Praise Lord. ఈరోజు హెబ్రోన్ క్యాలెండర్ల నుండి యెషయా గ్రంథము 54వ అధ్యాయము 5వ వచనాన్ని చదువుతాను. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతియగు యెహోవా అని ఆయనకు పేరు. ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. ప్రియమైన వాళ్ళ, మనము ఈ వాక్య భాగాన్ని గమనించినట్లయితే ఆయన మనల్ని సృష్టించినటువంటి వాడు. ఆయన మనకు ఏమై ఉన్నాడు అని అంటే ఆయన మనకు భర్త అయి ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించాలి. యెషయా గ్రంథంలో మనం ఈ గ్రంథం అంతా ఒకసారి మనం ఆలోచన చేసినట్లయితే, ప్రియమైన వాళ్ళారా, దేవుని యొక్క ప్రజలు పాపం చేస్తున్నారని యెషయా ఆరోపించాడు. వారి సృష్టికర్తకు గతంలో వారిని విడిపించిన విమోచకుని వ్యతిరేకంగా వారు తిరుగుబాటు చేస్తున్నారు. రెండవదిగా వారు తమ మార్గాలను విడిచి దేవుని పట్ల విధేయత చూపాలని బోధించాడు. చివరిగా దేవుడు భవిష్యత్ కాలంలో వారిని ఎలా మరి పునరుద్ధరించబడబోతున్నాడో ఆ విషయాన్ని కూడా యెషయా ద్వారా వెల్లడిపరిచారు. తర్వాత తీర్పు ఉంటుంది చూడండి. ఆ తర్వాత మరి శేష జనం గురించి తెలియజేశాడు. దేవుడు తన ప్రజల్ని పునరుద్ధరించడంలో భాగంగా ఆయన ఎలా అన్యజనాంగాల మీదకి తీర్పును కూడా రప్పించబోతున్నాడో కూడా ఈ అధ్యాయంలో, అంటే ఈ గ్రంథంలో వ్రాయబడింది. చివరికి ఇదంతా కూడా అన్యజనులు విధంగా దేవుని వైపు ఏ విధంగా దేవుని వైపు మళ్ళుతారో ఆ విషయాన్ని కూడా తెలియజేస్తున్నాడు, యెషయా ద్వారా తెలియజేస్తున్నాడు. ఈ గ్రంథంలోని మరి సమస్తం కూడా మనం మొత్తం గిన చూసినట్లయితే పాపం గురించి, పశ్చాత్తాపం గురించి, తీర్పు గురించి, పునరుద్ధరణ పట్ల నిరీక్షణ గురించి స్పష్టంగా తెలియజేస్తున్నాయి. అయితే మనం చదువుకున్న భాగంలో మనం గమనించినట్లయితే ఈ 54వ అధ్యాయంలో మనం చూసినట్లయితే చూడండి, 5వ వచనాన్ని మనం చదువుతాను చూడండి. 54 5వ వచనం, 4వ వచనం నుంచి 5వ వచనం చదువుతాను, గమనించాలి. ఇక్కడ మనం చూస్తే ఇశ్రాయేలు గొడ్డుతనం కంటే బాధాకరమైన వైధవ్య రక్షణను సంరక్షణను ఇచ్చే భర్తను కోల్పోవడం చాలా బాధాకరం. చూడండి, మనం కూడా ఒక కుటుంబాల్లో మరి ఒక భార్య భర్త ఉన్నప్పుడు ఆ భర్తను కోల్పోయినప్పుడు ఎంత నిరుత్సాహమైన పరిస్థితులు ఉంటాయో, అలాగే వీరు కూడా దేవునికి అవిధేయత వలన ఏం చేస్తున్నారంటే దూరం అయిపోతూ వచ్చినారు. అందుకనే ఇశ్రాయేలు రక్షణను సంరక్షణను ఇచ్చే భర్తను కోల్పోవడం ఇది వారికి బాధాకరం. అయితే ఇశ్రాయేలు ఏమంటున్నాడంటే దేవుడు, అయితే అప్పుడు దేవుడు ఏమంటున్నాడంటే ఇశ్రాయేలుకు భర్త అయి ఉన్నాడు దేవుడు. చూడండి 5వ వచనంలో అందుకనే రాయబడింది, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. కనుక వారు బాధలో ఉంటే దేవుడు సృష్టించినటువంటి దేవుడే నీకు భర్త అయి ఉన్నాడు అనే మాట వారిని ఎంతగా ఆదరిస్తుందో చూడండి. కనుక ప్రియమైన వాళ్ళారా, మన దేవుడు మనకు ప్రతి అక్కరు, మన కుటుంబంలో ఒక భార్యకు భర్తగా ఏ అక్కర్లన్నీ ఎలాగైతే తీరుస్తాడో అలాగే దేవుడు ఇశ్రాయేలు ప్రజలమైన మనందరికీ, దేవుని ప్రజలందరికీ ఏమని చెప్తున్నాడంటే మరి అభయాన్ని ఇస్తున్నాడు, వాగ్దానం ఇస్తున్నాడు. నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు. వారు నిరుత్సాహంలో ఉన్నారు, కోల్పోయిన స్థితిలో ఉన్నారు, మా పరిస్థితి ఎలాగూ అని ఆలోచన చేస్తున్నారు. అయితే ప్రియమైన వాళ్ళారా, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయన పేరు. చూసారా? కాబట్టి ప్రియమైన వాళ్ళారా, ఈ విధంగా మనం ఆలోచన చేసినట్లయితే ఈ ఇశ్రాయేలులు ప్రజలు ఏ స్థితిలో నుండి అన్నీ మరి ఏమీ లేని స్థితిలో నుండి అన్నీ ఉన్న స్థితిలోనికి చేరిందని తెలియజేస్తుంది, చేర్చాడని తెలియజేస్తున్నటువంటి మాట మనం గమనించాలి. కాబట్టి ఇశ్రాయేలు విధవరాలు కాదు. ఎందుకంటే ఇప్పుడు దేవుడే చెప్పాడు, నిన్ను సృష్టించిన సృష్టికర్త నీకు భర్త అయి ఉన్నాడు, నిన్ను విడిచిపెట్టడు. ఇశ్రాయేలుకు భర్త అయి ఉన్న దేవుడు ఇశ్రాయేలును ఎలా విడిచిపెడతాడు? విడిచిపెట్టడు. ఇప్పుడు ఇశ్రాయేలును తిరిగి చేర్చుకోవాలని చేర్చుకోవాలనుకుంటున్నాడు. దేవునికి ఇశ్రాయేలుకు మధ్య ఉన్న ఆ సంబంధం గురించినటువంటి వర్ణన ప్రియమైన వాళ్ళారా మనం అతని హోషేయ గ్రంథంలో 1వ అధ్యాయంలో 3వ వచనంలో మనం చూస్తాం. భార్యకు మరి మధ్య ఉన్నటువంటి సంబంధం రూపంలో కనబడుతుంది యెషయా గ్రంథం 1:3లో. కాబట్టి ఇశ్రాయేలు పాపం చేసినందువలన దేవుడు మహోగ్రత కలిగి ఇశ్రాయేలును విడిచిపెట్టాడు. ఇప్పుడు ఇశ్రాయేలు పట్ల నిత్యమైన కృపతో వాత్సల్యము చూపించబోతున్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనిస్తాం. కాబట్టి చూడండి, పరిశుద్ధమైన బైబిల్ గ్రంథంలో మనం చూస్తే చూడండి, ఆది కాండంలో జలప్రలయం తర్వాత దేవుడు సమస్త శరీరులను నాశనం చేయుటకు అలాగా ప్రవాహము ఇక ఎప్పుడు రావు అని వాగ్దానం చేశాడు. ఆ జలప్రలయం తీసుకొచ్చిన తర్వాత ఇక మళ్ళీ ఎప్పుడు అలాంటి పరిస్థితి జరగదు అని వాగ్దానం చేశాడు కదా 9వ అధ్యాయము 15వ వచనం ఆదికాండంలో. కాబట్టి ఇశ్రాయేలు పాపం చేసినప్పటికీ తన ప్రజల్ని పూర్తిగా నిర్మూలించనని ప్రకటిస్తున్నాడు, చెప్తున్నాడు, వాగ్దానం చేస్తున్నాడు. ఆయన పర్వతములు తొలగిపోయేలా చేస్తాడు కానీ వాటిని పూర్తిగా నాశనం చేయడు. పర్వతాలైన తొలగిపోతాయి కానీ, మెట్టలైన తత్తరిల్లుతాయి కానీ నా మాట పుల్లైనా సున్నా అయినా కూడా తప్పిపోదు. మరి ఇంకా భయపడతా ఉన్నారు. కాబట్టి అలాంటి పరిస్థితిలో వారికి తోడై ఉన్నాడు దేవుడు. జల ప్రళయంతో వారిని అందరినీ నశింపచేసినా కూడా శేషాన్ని మిగిల్చుకొని మరలా వారందరినీ కూడా తన వైపు త్రిప్పుకొని ఆయన ఇశ్రాయేలుల ప్రియమైన వాళ్ళారా మరి దేవుని యొద్దకు వారిని రప్పించుకుంటున్నాడు. ఇకెప్పుడు నేను అలాగూ చేయను అని వాగ్దానం చేశాడు. చూశారా దేవుని యొక్క ప్రేమ. అందుకనే ప్రియమైన వాళ్ళారా మనం గమనించితే వాటిని చూడండి. ఈ ప్రకారం దేవుడు ఇశ్రాయేలు అతిక్రమములకు తగినట్లుగా వారి పట్ల వ్యవహరించక ఏం చేశాడంటే కృప చూపుతూ ఉన్నాడు. సమాధాన విషయమైన నిబంధన దేవుడు నోవాహుతో చేసిన నిబంధనను చూస్తూ ఉండొచ్చు మనం. ఈ నిబంధనకు గుర్తు ఆకాశంలో ఏం చెప్పాడు?
వర్షం పడిన ప్రతి సందర్భంలో ఒక ధనస్సును మేఘాల్లో ఉంచాడు. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, మనము భయపడవలసినటువంటి అక్కర లేదు. కాబట్టి గాలివాన చేత కొట్టబడినట్టుగా కనబడుతుంది దేవుడు యెరూషలేమును మునుపెన్నడూ లేనంత వైభవం ఉండేలా ప్రశస్తమైన రత్నములతో, విలువైన వస్త్రములతో, విలువైన లోహముతో పునరుద్ధరించబడబోతున్నాడు. ప్రియమైన వాళ్ళారా, మనం గమనిస్తే ఇది ప్రకటన గ్రంథం 21వ అధ్యాయము 15 నుంచి 21వ వచనంలో మనం చూస్తాం. 15 నుంచి 21 వరకు చదువుకుంటే మనకు అర్థమవుతుంది. నూతన యెరూషలేమును సూచిస్తుంది. కాబట్టి ప్రియమైన వాళ్ళారా, యెరూషలేము నివాసుల్ని సూచిస్తుంది. వీరికి యెహోవా తోడై ఉంటాడు అని తెలియజేస్తూ ఉంది. కాబట్టి ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని ప్రజలకు ఇక ఏ పరిస్థితి రాకుండా లేకుండా వారిని ఆదరించే దేవుడు, భర్తగా ఆదరించి, తల్లిగా తండ్రిగా ఆదరించే దేవుడు ఉన్నాడు అన్నటువంటి విషయాన్ని మనం గమనించి ఆ దేవుని సన్నిధిలో ఆ దేవుణ్ణి మరి నీవు భయపడవద్దు, నిన్ను సృష్టించిన వాడు నీకు భర్త అయి ఉన్నాడు, సైన్యములకు అధిపతి యెహోవా అని ఆయనకు పేరు, ఇశ్రాయేలు యొక్క పరిశుద్ధ దేవుడు నీకు విమోచకుడు, సర్వలోకమునకు దేవుడని ఆయనకు పేరు. కనుక ఆ దేవుడు నీ దేవుడు ఈ మాట సెలవిచ్చుచున్నాడు కనుక నువ్వు భయపడాలా అక్కర్లేదు. విడవబడి దుఃఖాక్రాంతురాలైన భార్యను పురుషుడు రప్పించునట్లు తృణీకరింపబడిన యవ్వనపు భార్యను పురుషుడు రప్పించినట్లు యెహోవా నిన్ను పిలుచుచున్నాడు. కనుక నిన్ను పిలిచి దేవుడు, తన వాత్సల్యముతో నిన్ను నింపి సమకూర్చే దేవుడు. ప్రియమైన వాళ్ళరా, కాబట్టి నిత్యమైన కృపతో నీకు వాత్సల్యత చూపుద్దును అని చెప్పే దేవుడు, నిన్ను విమోచించే దేవుడు ఆయనే సెలవిస్తున్నాడు. ప్రియమైన దేవుని బిడ్డలారా, కాబట్టి ఆ విధంగా తన ప్రజలైన వారిని మరి 10వ వచనంలో మనం చూస్తే, పర్వతములు తొలగిపోయినను మెట్టలు తత్తరిల్లినను నా కృప నిన్ను విడిచి పోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు అని నీ యందు జాలిపడు యెహోవాయే సెలవిస్తూ ఉన్నాడు. కాబట్టి ప్రయాసపడి గాలి వాన చేత కొట్టబడి ఆదరణ లేక ఉన్నదానా, నేను నీలాజలములతో కట్టెదను.
కట్టడమును కట్టుదును, నీలములతో నీ పునాదులను వేయుదును, మాణిక్యమణులతో నీ కోట కొమ్ములను, సూర్యకాంతములతో నీ గుమ్మములను కట్టుదును, ప్రశస్తమైన రత్నములతో నీకు సరిహద్దులు ఏర్పరచుదును. నీ పిల్లలందరూ యెహోవా చేత ఉపదేశము నొందుదురు, నీ పిల్లలు అధిక విశ్రాంతి కలుగును. నీవు నీతి గల దానవై స్థాపింపబడుదువు, నీవు భయపడనక్కర్లేదు. కాబట్టి మన దేవుడు విడిచిపెట్టేవాడు కాదు. కనుక ఆ దేవుని మనకు భర్త అయి ఉన్నాడు. కనుక దిగులు పడక దేవుని యందు ధైర్యము కలిగి ఆ దేవుణ్ణి మహిమపరిచి, ఆయన మనకు భర్త అయి ఉంటే ఇంకా మనకు కావాల్సింది ఏంటండి? ఆయన సమస్తమును మన కొరకు సమకూర్చే దేవుడు. కనుక ఈ విధంగా దేవుడు చేసినటువంటి మేలును బట్టి ఈ ప్రభు దినమున, పునరుద్ధాన దినమున ఆదరణ లేనటువంటి ఇశ్రాయేలు ప్రజలకు ఆదరణ ఇచ్చినట్లుగా నీకు నాకు కూడా ఆదరించబోతున్నాడు. నిరుత్సాహంలో ఉన్నావా? ధైర్యపరుస్తున్నాడు దేవుడు. కనుక దేవుడు అట్టి ధైర్యాన్ని మనకిచ్చినటువంటి దేవుణ్ణి మనం వాక్య వెలుగులో దేవుని సన్నిధిని ఆరాధించుకుంటాం. ప్రార్థన చేస్తాం. ప్రేమగల తండ్రి, మీకు వందనాలు. కృప కలిగిన దేవానికి స్తోత్రాలు. దేవా, ఈరోజు సందీప్ కుమార్ కొరకు ప్రార్థిస్తున్నాం ప్రభా. MBBS చదువుతున్నాడు, తోడుగుండి సహాయించి. అలాగే ప్రభా సమర్థ కొరకు ప్రార్థిస్తున్నాం, BSc నాయన తండ్రి ప్రభా చదువుతుంటుండగా తోడుగుండండి దేవాక సహాయం చేయండి. దేవా సెకండ్ ఇయర్ చదువుతుండగా తోడుగుండమని ప్రార్థిస్తాం. అలాగే ప్రభా కృప చూపించు. మహేష్, సాయి కుమార్ ఇద్దరు నీట్ ఎగ్జామ్స్లో తోడుగుండి సహాయపడండి. దేవా కనికరించు. ఫ్యామిలీ ప్రాబ్లంతో బాధపడుతున్న బిడ్డలు ఉన్నారు, వారి కుటుంబాన్ని దీవించి ఆదరించండి, సహాయించి దేవా కనికరం. సిస్టర్ కోసం ప్రార్థిస్తున్నాం ప్రభా, తోడుగుండమని ప్రార్థిస్తున్నాం. సైమాన్ పేటరు కార్పెంటర్ వర్క్లో సహాయపడండి. వారి కుటుంబ సమస్యలన్నింటినీ తీర్చమని వేడుకుంటున్నాం. నాయనా తండ్రి కృప చూపించు. దేవా కనికరించు. దేవా నీటి ఎగ్జామ్స్ కొరకు నాయన ప్రార్థించమని కోరారు ప్రభా, తోడుగుండండి. పాల రక్షణ కొరకు సహాయం చేయండి. దేవా కనికరించు. ప్రభా తన భర్త కొరకు ప్రార్థించమని కోరింది, తోడుగుండి సహాయపడమని కోరుకుంటూ కృతజ్ఞతలు చెల్లించుకుంటూ యేసయ్య పరిశుద్ధ నామం పేరిట ప్రార్థించి స్తుతించి ఘనపరిచి అడిగి వేడుకుంటున్నాము తండ్రి. ఆమేన్. Praise Lord.